Welcome to M G nine news. సమగ్ర శిక్షణలో పదమూడేళ్లుగా సేవలందిస్తున్నాం. సమగ్ర శిక్ష ఉద్యోగులకు డీఎస్సీలో వేటేజ్ మార్కులు కల్పించాలి. కర్నూలు జిల్లా గోనెగండ్ల మండలం మండల విద్యాశాఖ సమగ్ర శిక్షనందు వివిధ విభాగాల కింద C R M T, M I S, D T P, I E R T, Accountant, P R T, Messanger లుగా గత పదమూడు సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాం. అయితే గత ప్రభుత్వం కనీస వేతనాలు, HR పాలసీ, MTS అమలు చేయకపోగా పని ఎక్కువ జీతం తక్కువ అన్న ధోరణితో ఉద్యోగస్తులతో పని చేయించుకుంటుంది. రాబోవు మెగా డీఎస్సీ రెండు వేల ఇరవై నాలుగు నందు ప్రాధాన్యత మార్కులు సంవత్సరానికి ఒక మార్కు చొప్పున గరిష్టంగా పది మార్కులు కేటాయించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడమైంది. ఈ కార్యక్రమంలో సిఆర్ఎంటి పుల్లన్న మాట్లాడుతూ గతంలో డీఎస్పీ రెండు వేల పన్నెండు, రెండు వేల పద్నాలుగు, రెండు వేల పద్దెనిమిది గ్రామ సచివాలయ ఉద్యోగాలకు ప్రభుత్వ నోటిఫికేషన్ ఇచ్చినప్పటికీ అన్ని అర్హతలు ఉన్న సమగ్ర శిక్ష ఉద్యోగులకు ఎలాంటి వేటేజ్ మార్క్స్లను కేటాయించలేదు. కావున మా మీద దయ ఉంచి రాబోవు మెగా డీఎస్సీ నందు వేటేజ్ మార్క్స్ కేటాయిస్తే ప్రభుత్వ ఉద్యోగులుగా మారడానికి అవకాశం ఉంది. కావున ప్రభుత్వం వారు దయతల్చి వేటేజ్ మార్కులు కేటాయించాలని కోరారు. ప్రభుత్వాలు విస్మరిస్తే కాంట్రాక్ట్ మరియు అవుట్సోర్సింగ్ ఉద్యోగుల భవిష్యత్తు అంధకారమవుతుంది. ఎలాంటి ఆర్థిక పురోగతి లేదు, ఎలాంటి మెడికల్ బెనిఫిట్స్ లేవు, ఎలాంటి ఉద్యోగ భద్రత లేదు. కావున తప్పనిసరిగా వేటేజ్ కావాలని సమగ్ర శిక్ష ఉద్యోగులు డిమాండ్ చేయడమైంది. ఈ కార్యక్రమంలో సిఆర్ఎంటీలు Pullanna, Kavitha, Vijayarani, M I S coordinator Ramanjaneyulu, I R T టీచర్లు Messanger తిమ్మప్ప పాల్గొన్నారు. ఎంజీ నైన్ టీవీ న్యూస్ ఛానల్తో విలేకరి గౌస్.
గోనెగండ్ల మండలంలోని సమగ్ర శిక్షలో పనిచేస్తున్నటువంటి సిఆర్ఎంటీలు, ఎంఐఎస్ కోఆర్డినేటర్లు, డేటా ఎంట్రీ ఆపరేటర్లు మరియు ఐఆర్టీ టీచర్లు ఒక ముఖ్యమైన సమాచారం కోసం రావడం జరిగింది. అందులో భాగంగా రాబోయే డిఎస్సి ఇరవై ఇరవై నాలుగు నందు ప్రభుత్వం వెయిటేజ్ని ఒక సంవత్సరానికి ఒక మార్కు చొప్పున గరిష్టంగా పది మార్కులు ఇవ్వాలని సమగ్ర శిక్ష ఉద్యోగులుగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. మేము రెండు వేల పదకొండు నుంచి ఈ సమగ్ర శిక్షలో వివిధ విభాగాల కింద పనిచేస్తున్నప్పటికీ ప్రభుత్వం ఎలాంటి వేతనాలు పెంచకపోవడము, కనీస ఉద్యోగ భద్రత ఇవ్వకపోవడము, HR పాలసీని ఇవ్వకపోవడము, అదేవిధంగా మెడికల్ బెనిఫిట్స్ లేకపోవడము వల్ల చాలా ఇబ్బంది పడుతూ ఉన్నాం. కాబట్టి కనీసం రాబోయే డిఎస్సి నందు వెయిటేజ్ని ఇయర్కి ఒక మార్కు చొప్పున ఇస్తే ప్రభుత్వ ఉద్యోగులుగా మారడానికి అవకాశం ఉంది. కావున గవర్నమెంట్ మనం విన్నవించుకున్నది విషయం ఏమంటే, అన్ని రకాల ఉద్యోగులు ఈ ప్రభుత్వానికి సేవలు చేస్తున్నప్పటికీ మాకు ఎలాంటి ఆర్థికంగా వనరులు మీరు సమకూర్చలేదు. కనీసం నాన్ అకాడమిక్ విషయాలైనటువంటి వెయిటేజ్ని ఇస్తే మేము కూడా ఈ రాబోయే డిఎస్సి ఇరవై ఇరవై నాలుగు నందు కనీసం పోస్టును సాధించుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి విద్యాశాఖ మంత్రి గారికి మరియు లోకేష్ గారికి, అదేవిధంగా ప్రభుత్వ పెద్దలకి అందరికీ తెలుపుతున్న ఏమనగా, సమగ్ర శిక్షలో అన్ని రకాల ఉద్యోగస్తులకు వెయిటేజ్ని ఇస్తే ఖచ్చితంగా మేము డిఎస్సిలో సక్సెస్ అవడానికి అవకాశం ఉందని తెలుపుతున్నాం. నా పేరు కే పుల్లన్న, సమగ్ర శిక్ష సిఆర్ఎంటీ. రెండు వేల పంతొమ్మిది స్పెషల్ డిఎస్సి నందు ఐఆర్టీలుగా పనిచేసిన టీచర్స్కు డిఎస్సిలో వెయిటేజ్ ఇవ్వడం వల్ల కొద్దిమంది మిత్రులు సక్సెస్ అయ్యి ప్రజెంట్ పాఠశాలల్లో పాఠశాల సహాయకులుగా పనిచేస్తూ ఉన్నారు. ఐఈడిఎస్ఎస్ అనే కోర్సులో భాగంగా కుంటి, గుడ్డి, మూగ, బదిరి పిల్లలకు వాళ్ళు శిక్షణ పాఠశాలలో ఇస్తున్నారు. కాబట్టి మిగిలిపోయినటువంటి ఈ ఐఆర్టీ టీచర్లను కూడా రాబోయే డిఎస్సి ఇరవై ఇరవై నాలుగు నందు ప్రత్యేకమైన పోస్టులు, ఐఆర్టీ పోస్టులు కూడా ఇస్తే వీరు కూడా రాసుకొని ప్రభుత్వ ఉద్యోగులుగా మారడానికి అవకాశం ఉంది. కావున ప్రభుత్వం వారు తక్షణంగా మా యొక్క డిఎస్సి వెయిటేజ్ను ఇవ్వాలి. అదేవిధంగా ఈ స్పెషల్ టీచర్ పోస్టులను కూడా రాబోయే డిఎస్సి ఇరవై ఇరవై నాలుగు నందు భర్తీ చేయాలని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం.